హలో, నేను మీ సిఎస్ రావు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ని ఇష్యూ చేశారు. అయితే అవి అమలు జరుగుతాయా, అమలు జరిగే అవకాశం ఉందా, అమెరికా చట్టాలు ఏం చెప్తున్నాయనే దాని మీద విశ్లేషణ తీసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మన దగ్గర భారత మాజీ రాయబారి, ఐఎఫ్ఎస్ అధికారి డాక్టర్ వినోద్ కుమార్ గారు ఉన్నారు. ఇంటరాక్ట్ అవుదాం. సార్ నమస్తే.
నమస్కారం సుబ్బారావు గారు.
సార్, అందరూ ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు కూడా ఎదురు చూస్తున్నాయి, ప్రత్యేకించి మన వాళ్ళు బాగా ఎదురు చూస్తున్నారు. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ఇచ్చేశారు, వాళ్ళలో ఆందోళన పెరిగింది ఎన్ఆర్ఐల్లో. అవి ఇంప్లిమెంట్ చేయగలరా ట్రంప్?
అంటే సుబ్బారావు గారు చాలా అంటే ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ వేశారు కాబట్టి నిజమే అది. ఇప్పుడు ఆయన ఎన్ని ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ఇష్యూ చేశాడో దాని అంటే కొన్ని ఎలా ఉన్నాయంటే కొన్ని ఆప్టిక్స్ మాత్రం ఓకే క్లియర్గా అనిపిస్తుంది. తన ఎలక్షన్లో ఏం మాట్లాడాడు, ప్రజల్ని ఎలా ఆకట్టుకోగలిగాడు, ఎలా అంటే ఎలక్షనీరింగ్ చేశాడు, దాని ప్రకారం నేను I'm not the man of words, I'm man of the actions అని చూపించుకోనికి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ అన్ని సైన్ చేసి పడేశాడు. నిజమే. అయితే ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ కూడా చాలా వరకు ఎలా ఉన్నాయంటే ఇప్పుడు ఒక మూడు కేటగిరీస్ ఉన్నాయి మనకు. డొమెస్టిక్ రిలేటెడ్ అంటే తన ప్రజలను మెప్పు చేయనీకి లేకపోతే చూపించుకోనికి. తర్వాత ఇంటర్నేషనల్ ఇష్యూస్ మీద నేనే బాసును, అమెరికా అంటే ఉంది కదా, మేక్ అగైన్ గ్రేట్ అనేది మాగా, దాంట్లో భాగంగా ఎన్నో ప్రామిసులు చేశాడు. అదొకటి ఇంటర్నేషనల్. తర్వాత ఇక ఇంటర్నేషనల్ అంటే అది ఎక్స్టర్నల్ ఇష్యూస్ కాబట్టి internal affairs, external affairs. External దాంట్లో మళ్ళీ బైలేటరల్ గా కూడా కొన్ని పక్క దేశాలకు, తర్వాత మిగతా దేశాలకు వాళ్ళకు కూడా ఏదో వార్నింగ్ ఇస్తున్నాను మీరు చూడండి అని ఫటాఫట్ ఇది మెక్సికోకైనా, కెనడాకైనా, తర్వాత పనామా కెనాల్ అయినా వేరియస్ దాని మీద మాత్రం ఆర్డర్స్ సంతకం చేశాడు. అయితే అన్ని ఇంప్లిమెంటేబులా, దాంట్లో ఎంతవరకు పాసిబిలిటీ అనేది కనుక గమనించినట్లయితే ఆయన తీసుకున్న విషయాలలో ఒకటేమో ఫస్ట్ సబ్జెక్ట్ ఇమిగ్రేషన్. ఇమిగ్రేషన్ లో మొదటి నుంచి అంటున్నాడు, ఇమిగ్రెంట్స్ అంతా వచ్చి మన దేశాన్ని ఆక్రమించేసుకొని మీ ఉద్యోగాలన్నీ తీసేసుకొని మీ బంగ్లాలన్నీ ఆక్యుపై చేసుకొని మీ బ్రెడ్ అంతా వాళ్ళే తింటున్నారు, మీరంతా మళ్ళీ అంటే ఒకప్పుడు అమెరికన్స్ అంటే వెరీ గ్రేట్ పీపుల్, ఇండియా అంటే వరల్డ్ లో మొత్తం ఓన్లీ the super power ఉండేది. మనం ఇలా దిగజారిపోవటానికి కారణం అంటే నెక్స్ట్ ఏదేమంటారంటే డెమోక్రటిక్ రూల్ వల్ల ఇలా అయిపోయింది అని చెప్పుకోవటం ఎలక్షనీరింగ్ చేశాడు. కాబట్టి దానివల్ల ఇమిగ్రేషన్ ఫస్ట్ ప్రయారిటీ అయిపోయింది. దాంట్లో మాత్రం ఇమ్మీడియట్ గా సంతకం చేశాడు. ఏంటి, ఆ మెక్సికో బార్డర్ నుంచి, అదే పోరస్ బార్డర్ అది, దాని నుంచి లక్షల మంది వచ్చేస్తున్నారు మన అమెరికాలో మొత్తం ఈ క్రిమినల్స్ అంత వచ్చేసి మన అమెరికన్స్ అటాక్ చేసేస్తున్నారు, వాళ్ళందరినీ నేను ఇమ్మీడియట్ గా పంపించేస్తాను అని ఆ ఆర్డర్ సైన్ చేయటం వల్ల దాంట్లో ఏమంటాడంటే, ఓకే ఎమర్జెన్సీ, ఇది మెక్సికో బార్డర్ దాంట్లో emergency declare, national emergency declare చేసి మిలిటరీని కూడా డిప్లాయ్ చేసి వీళ్ళందరినీ బయటికి పంపిస్తాను అని అయితే సంతకం చేశాడు. అంటే కొంతవరకు ఓకే, ఎందుకంటే బైడెన్ మన పీరియడ్ లో డెమోక్రటిక్ గవర్నమెంట్ లో కొంతవరకు ఏంటంటే వచ్చే వాళ్లకు ఎవరైతే ఉంటారో అసైలం సీకర్స్ ఉంటారు, తర్వాత డ్రీమర్స్ ఉంటారు, వేరియస్ కేటగిరీస్ ఉన్నప్పుడు కొంత లీనియంట్ వ్యూ ఉన్నదనేది మాత్రం తెలుసు. ఇమ్మీడియట్ గా స్టాప్ చేసేసాడు అవన్నీ. సో అది కొంతవరకు ఇంప్లిమెంటేషన్ పార్షియల్ గా జరగవచ్చు.
ఓకే.
దానివల్ల ప్రజలు కొంతవరకు ఓకే బైడెన్ రాగానే మొత్తం ఇమిగ్రేషన్ స్టాప్ చేశాడు పర్వాలేదని. కానీ ఇంకోటి ఏం సైన్ చేశాడు, బర్త్ రైట్ citizenship క్యాన్సిల్ చేసేస్తున్నాడని సైన్ చేశాడు.
అవును.
బర్త్ రైట్ సిటిజన్షిప్ అంటే ఎవరు పోయి అయినా అక్కడ కనుక అంటే లీగల్ గా ఇల్లీగల్ గానే కాకుండా ఎవరైనా అమెరికన్ సాయిల్ మీద కనుక జన్మించినట్టయితే వాళ్లకు సిటిజన్షిప్ ఇచ్చేది ఎప్పటి నుంచో వందల సంవత్సరాల నుంచి కూడా వాళ్ళకి అది ఒక కాన్స్టిట్యూషన్ లో క్లియర్ గా మెన్షన్ చేయబడింది కాబట్టి అది అమలు అవుతూ ఉన్నది. ఈయన వచ్చేసి అది నేను క్యాన్సిల్ చేసేస్తాను ఆర్డర్ ఇచ్చేశాడు. దానివల్ల ఏమవుతుందంటే అది ప్రెసిడెంట్కి అథారిటీ లేదు అని ఆల్రెడీ కోర్టులో కేసులు ఫైల్ చేశారు నిన్ననే.
ఓకే.
సో అది ఎలా ఉంటుందో దాన్ని కూడా మనం ఎదురు చూసి అంటే కొంతవరకు వెయిట్ చేయాల్సి వస్తుంది. కానీ తను ప్రామిస్ చేశాడు కాబట్టి చేసేసాడు.
ఓకే.
అది ఇంప్లిమెంటేషన్ అయిపోయి జరుగుతుందా లేదని సెకండ్.
ఇంకొకటి పాయింట్ ఏంటంటే సార్, ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే ఒకవేళ అది అమలు చేస్తే
దాని తర్వాత టారిఫ్స్ అన్నాడు. నేను ఏది చైనా ఇది చేస్తున్నది, లేకపోతే మిగతా దేశాలు ఇలా చేస్తున్నారు, మనం అంతా ఏం చేస్తాము, ట్యాక్సెస్ వేసేద్దాం అమెరికన్స్ ను ఆ డబ్బు నుంచి అమెరికన్స్ మళ్ళా రిచ్ చేసేస్తాను అని దానికి ఎక్స్టర్నల్ రెవెన్యూ సర్వీసెస్ అని కూడా క్రియేట్ చేసేసాడు. అది దానివల్ల ఎంతవరకు ఏమవుతుంది అనేది సెకండరీ. మొన్న ఆ ఎలక్షన్లోనైతే చైనా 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 నేను 60% ముందు అన్నాడు, 100% అన్నాడు, తర్వాత 60% ట్యాక్స్లు వేస్తా అన్నాడు. మొన్న సైన్ చేసిన దాంట్లో మాత్రం చైనా పేరే లేదు.
ఓకే.
దాని కాకుండా ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ ఇటుపక్క అటుపక్క ఉన్న మెక్సికోకు కెనడాకు ఇమ్మీడియట్ గా 25% నేను ట్యాక్సెస్ వేసేస్తున్నాను 1 ఫిబ్రవరి నుంచి అనేసి ఆర్డర్ ఇష్యూ చేసేసాడు. అలానే కాకుండా ఎలక్షన్ హీరింగ్ లో చెప్పడమే కాకుండా ఆఫ్టర్ గెటింగ్ ఎలక్టెడ్ కూడా ఏమన్నాడు, ఈ కెనడా ప్రైమ్ మినిస్టర్ పోయేసరికి ఏ నువ్వు గవర్నర్ జనరల్ ఆఫ్ కెనడా, నువ్వు 51st state of America US అని అనేసిండు.
అవును. అవును.
అంటే ఆయన ఎన్ని మాట్లాడినా ఇప్పుడు మిగతా దేశాలు కూడా, ఇప్పుడు పనామా అక్కడ ప్రెసిడెంట్ అయినా, మెక్సికో ప్రెసిడెంట్ అయినా, ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ కెనడా అయినా వాళ్ళు కూడా న్యాచురల్ గా రియాక్ట్ అవుతారు కదా. సరే, ఇది మన డొమెస్టిక్ కన్జంప్షన్ గురించి ఎన్నో మాటలు మాట్లాడు, కొన్ని మాత్రం ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ కూడా ఇచ్చేసాడు, కానీ అవి మాత్రం అన్ని పాసిబుల్ కాదు. ఇంకొక దాంట్లో ఏంటంటే ఎనర్జీ, బేసిక్ ఎనర్జీగా డ్రిల్ బేబీ డ్రిల్ అని అనేసిందంటే బైడెన్ అడ్మినిస్ట్రేషన్ అయినా కానీ అంతకుముందు ప్రెసిడెంట్స్ అయినా కానీ ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ అనేది చాలా వరకు అమెరికన్స్ చాలా సీరియస్ తీసుకునేవాళ్ళు. అయితే ఈయన వచ్చేసిన తర్వాత ఏమన్నాడు, క్లైమేట్ చేంజ్ మన ప్యారిస్ అకార్డ్ నుంచి okay we are walking out of this accord అని మేము వెళ్ళిపోతామని అదొక ఆర్డర్ సైన్ చేశాడు.
అవును అవును అవును
దానికి ఫాలోయింగ్ లోనే ఈ ఆయిల్ ఏదైతే డ్రిల్లింగ్ ఏ రిస్ట్రిక్షన్స్ అయితే మొదట అంటే మిగతా ప్రెసిడెంట్ పెట్టారో బైడెన్ కూడా పెట్టారు కదా, అవన్నీ క్యాన్సిల్ చేసేసి ఎనర్జీ ఎమర్జెన్సీ అని క్రియేట్ చేసి మొత్తం ఓపెన్ చేసేసాడు. Drill baby drill, will export oil, not only importing, export oil అనేది అది కూడా చేసేసాడు.
అవును అవును.
మరి ఇక అది ఎంతవరకు అంటే ఇప్పుడు అదే అయితే పాసిబుల్ చేయొచ్చు, ఎందుకంటే కంపెనీస్ అన్ని చాలా వరకు ప్రెషర్ తీసుకొచ్చినాయి ఆయిల్ కంపెనీస్. సో ఇక ట్రంప్ ఎవ్రీబడి నోస్, ఆయన ఏంటంటే బిజినెస్ మ్యాన్, ఆయన పొలిటీషియన్ కాదు, బిజినెస్ యాంగిల్లోనే చూస్తాడు. బిజినెస్ మ్యాన్ ఏంటి,
సార్ ఇక్కడ ఒక చిన్న డౌట్ ఉంది సార్. ఇప్పుడు ఒకవేళ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ అమలైంది అనుకోండి ఇమ్మిగ్రేషన్ మీద, అమెరికా గడ్డ మీద పుట్టినటువంటి వాళ్ళకి పౌరసత్వం లేదు అన్నాడు అంటే కట్ ఆఫ్ డేట్ ఎప్పుడు పెడతారు?
ఇప్పుడు కట్ ఆఫ్ డేట్ అనేది అది మీరు అనేది కరెక్ట్. ఇప్పుడు ఆల్రెడీ ఆయన ఏదైతే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ సంతకం చేసి పెట్టాడు, కొన్ని కోర్టులో పడ్డాయి కాబట్టి ఈ అది ఇంప్లిమెంటేషన్ ఇమ్మీడియట్ గా కట్ ఆఫ్ డేట్ అనేది ఆ కోర్టులో కేసులు తయారైన అంటే డిసైడ్ అయిన తర్వాతనే మొదలవుతుంది.
ఓకే. ఈ బ్రిక్స్ కి వార్నింగ్ ఇచ్చారు కదా సార్, అది ఏంటి? మీరు డాలర్లోనే పెట్టాలి అని చెప్పి.
ఇప్పుడు ఏంటంటే డీ డాలరైజేషన్ అనే క్యాంపెయిన్ ఏదైతే ఉన్నదో, అంటే ఇప్పుడు అది అంటే ఇండియా సపోర్ట్ చేయలేదు, కాకపోతే ఏంటంటే రష్యా చైనా వాళ్ళు ఏంటంటే ఈ శాంక్షన్స్ పెట్టడం వల్ల, తర్వాత ఈ డాలర్ డామినేషన్ వల్ల ఇది కొంతవరకు మంచిది కాదు. మనం we should have our own mechanism to have, అంటే మన బైలేటరల్ ట్రేడ్లోనైనా లేకపోతే ఈ బ్రిక్స్ లో మిగతా కంట్రీస్ ఏదన్నా అందరం కలిసి చేసినా బాగుంటుంది అనేది ప్రపోజ్ చేశారు అంతే. కానీ దానివల్ల ఏంటంటే ఇప్పుడు యాక్చువల్గా ఉన్నమాట చెప్తున్నాం కదా, అమెరికన్ డామినేషన్ అంతా because of the dollar డామినేషన్ వల్లనే. అందుకని బిజినెస్ మ్యాన్ కాబట్టి ఒకవేళ డాలర్ను వదిలిపెట్టి వీళ్ళు వేరే డీల్ చేశారంటే మన ఇంపార్టెన్స్ తగ్గిపోద్ది. డీ డాలరైజేషన్ వచ్చిందంటే ఏమన్నాడంటే ఓకే మీరు చేసేసుకోండి, కానీ మీ మీద మాత్రం మేము 100% are 200% ఏదైనా మేము కూడా ట్యాక్స్లు వేసేస్తాం.
అవును, చెప్పారు కదా ఆల్రెడీ.
అదే అన్నాడు కాబట్టి మొదటి నుంచి అంటున్నాడు. బట్ ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి చూస్తే డాలర్కు ఆల్టర్నేటివ్ అయితే లేదు.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఇది అంటే సింపుల్ గా ఇప్పుడు ఇరాన్ మీద శాంక్షన్స్ పెట్టాడు, రష్యన్స్ మీద శాంక్షన్స్ అప్లై చేశాడు. కానీ చైనా రెమిన్బి తర్వాత రష్యన్ రూబుల్స్ తోటి వాళ్ళు కొంతవరకు ఈ డాలర్ అవాయిడ్ చేశారు. సో మిగతా కంట్రీస్ అన్ని కూడా అలా కనుక డాలర్ని అవాయిడ్ చేసినట్టయితే అమెరికన్ ఇంపార్టెన్స్ తగ్గిపోతుంది.
ఓకే. ఇంకోటి సార్, ఇవాళ లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే సార్, ఇప్పుడు రామస్వామి తప్పుకున్నాడు, తర్వాత మస్క్ ఏమో అదే నాజీల తరహాలో హిట్లర్ లాగా వ్యవహరించాడు అని అనేది.
సో సెల్యూటింగ్, నాజీ సెల్యూట్ అనేది పాపం క్రిటిసైజ్ చేయబడ్డాడు. అదైతే నిజమే. కానీ ఇప్పుడు ఎందుకు శ్రీరాము ఆయన ఏఐ శ్రీరామకృష్ణ ఆయన వల్లనే చాలా ఇది ఈ అదే ఫండమెంటలిస్ట్ రిపబ్లికన్స్ ఆయనను అపాయింట్ చేయడం కానీ చాలా రేస్ పేరు.
డోసు
కానీ ఇప్పుడు మన రామస్వామి గురించి అంత కాంట్రవర్సీ రాలేదు కదా.
డోసు నుంచి తప్పుకున్నాడు కదా, డోసు నుంచి తప్పుకున్నాడు కదా, గవర్నమెంట్ ఎఫిషియన్సీ.
అంటే అదే లేకని అంటే ఇప్పుడు ఆయన లో లయింగ్ పర్సన్ కాబట్టి ఆయనది ఓకే, ఆయన నాన్ కాంట్రవర్సీ ఉన్న మనిషి. కానీ అదే ఇదైతే ఇదే ఎలాన్ మస్క్ మాత్రం మీరు అన్నట్టు ఇది హిట్లర్ సెల్యూట్ కానీ అది ఏదైతే క్రిటిసిజం వచ్చిందో దాన్ని కూడా ఆయన కౌంటర్ చేశాడు కదా. అది మిగతా కొన్ని ఆర్గనైజేషన్స్ ఇంతకు ముందు ఆయనను అపోజ్ చేసిన ఆర్గనైజేషన్స్ కూడా ఆయన సపోర్ట్ చేస్తూ ఇప్పుడు అది హిట్లర్ సల్యూట్ అనే కాదు, అది పాపం హోల్ హార్టెడ్ గా అలా అప్రిషియేట్ చేసిండు అంతే. కానీ మీరు ఆయనకు అటువంటి అన్ని ఆస్పర్షన్స్ అన్ని మీరు you should not ఏమంటారంటే బ్లేమ్ ఎలన్ మస్క్ అని అన్నారు.
ఓకే.
సరే, ఎనీవే కొన్ని కొన్ని ఇవన్నీ మామూలుగా వచ్చేస్తుంటాయి. బట్ ఎనీవే ఇప్పుడు ట్రంప్ టీం అంతా business man, political point of వ్యూలో కాకుండా బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఉన్నారు కాబట్టి సో ఆ బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎంతవరకు మీరు మొదటి క్వశ్చన్ వేశారు కదా, ఇన్ని ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ఇంకా ఎన్నో వచ్చేస్తుంటాయి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్.
okay.
ఇప్పుడు ఏంటంటే Trump is unguided missile.
ఎప్పుడు ఏ డైరెక్షన్ లో ఎవరిని ఏమి కొట్టేస్తుంటాడు అనేది చెప్పలేని పరిస్థితిలో. ఎందుకంటే ఇప్పుడు మన కోవిడ్ వచ్చినప్పుడు ట్రంప్ ఏమన్నాడు, ఓ డెట్టాలు ఇవన్నీ డిస్ఇన్ఫెక్టెంటా, ఇది మనం యాంటీబ్యాక్టీరియల్ ఇవన్నీ ఉన్నాయి కదా, మరి అటువంటిప్పుడు why can't inject into the veins, బాడీలో వేసేస్తే ఇమ్మీడియట్ గా అంత కోవిడ్ క్యూర్ అయిపోతుంది అన్నాడు. అంటే అంత పిచ్చి మాటలు మాట్లాడే ట్రంప్ కాబట్టి.